varicose వెయిన్స్ అంటే ఏమిటి? వెరికోస్ వెయిన్స్ అనేది ఉబ్బిన కాళ్ల నరాలు, రక్తం నిల్వ కావడం లేదా రక్తప్రవాహం మందగించడం వల్ల సిరలు ఉబ్బిపోవడం. ఇవి ఎక్కువగా కాళ్లలో కనిపిస్తాయి.
వెరికోస్ వెయిన్స్ రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? నిత్యం నడవడం, రక్త ప్రవాహాన్ని మెరుగుపరిచేందుకు. కాళ్లను పైకి ఎత్తి ఉంచడం, రక్తం తిరిగి గుండెవైపుకు చేరేందుకు. కాళ్లకు కంప్రెషన్ స్టాకింగ్స్ ధరించడం. ఎక్కువసేపు నిలబడకుండా ఉండడం.
వెరికోస్ వెయిన్స్ వచ్చే ప్రధాన కారణాలు ఏమిటి? ఎక్కువసేపు నిలబడటం లేదా కూర్చోవడం, బీపీ పెరగడం, గర్భధారణ లేదా హార్మోనల్ అసమతుల్యత, జీనెటిక్ కారణాలు, శారీరక శ్రమ లేకపోవడం లేదా ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉండటం. వెరికోస్ వెయిన్స్ లక్షణాలు ఏమిటి? కాళ్లలో నొప్పి లేదా బరువుగా అనిపించడం, ఉబ్బిన, ఎర్రబడిన కాళ్ల నరాలు, చర్మం పొడిబారడం లేదా గాయాలు త్వరగా మానకపోవడం, రాత్రివేళ కాళ్లలో మెలికలు లేదా నొప్పి అనిపించడం.